హలో అండి, welcome to my channel Sikkol Suryaveda. ఈరోజు నేను చాలా సింపుల్గా పాతకాలం రెసిపీ ఉల్లు మజ్జుల కూర చేస్తున్నానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇది పల్లెటూరుల్లో పాత రోజుల్లో చాలా వరకు చేసేవాళ్ళు ఉల్లి మొజ్జుల కూర. ఈరోజు నేను ఆ రకంగా ట్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం భలే ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అంతా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఉల్లి మొజ్జులను అయితే ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పైన తోలంతా కూడా నీట్గా తీసేయాలి. తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, మట్టి ఏమీ లేకుండా చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈ ఉల్లి మొజ్జుల కూర ఇలా మామూలుగా వండుకున్నా కూడా బాగుంటుంది, లేదా అంటే ఇందులో నెత్తళ్ళు వేసుకున్నా లేక ఎండు చేపలతో కలిపి వండినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కాక పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకొని అలాగే ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. టమాటాలు కొంచెం ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి మొజ్జులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అడుగు పట్టకుండా చక్కగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లి మొజ్జుల్లో వాటర్ ఉంటుంది కదా, వీటితోనే చక్కగా ఉడికిపోతుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా వాటర్ ఎలా వచ్చిందో, ఇందులో మనం వాటర్ ఎక్కడ వేయలేదు కదా. ఇలా కొంచెం వేగిన తర్వాత మనకు గ్రేవీలాగా రావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి అంతా ఇలా కలుపుకొని ఉప్పు అది అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పాతకాలం నాటి ఉల్లి మొజ్జుల కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఉల్లికాడలతో సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. మీకు కూడా ఇలా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.